గిరిజనులకి, హరిజనులకి, వెనుకబడిన వారికి మన సనాతన ధర్మాన్ని పాటించడంలో మనం ఏమైనా సహకారం అందించగలమా అంటే, అప్పటికి నేను ఓ ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం శెట్టిబలిజీల కోసం ఇంకా హరిజనుల కోసం అర్చనా విధానాలు నేర్పడం కోసం ఆర్షవాణి సంప్రదాయ ప్రచార కేంద్రం అంటూ పెట్టి నేర్పించేవాడిని. దానికోసం ఒక పుస్తకం తయారు చేసినప్పట్లో దాన్నే అప్రూవల్ చేశారు వారు. తర్వాత హైదరాబాద్లో శంషాబాద్లో మన రా ఆంధ్ర రాష్ట్రం నుంచి ఒక బ్యాచ్, తెలంగాణ నుంచి ఒక బ్యాచ్, నలభై మంది నలభై మంది చొప్పున శిక్షణ ఇవ్వడం జరిగింది. తర్వాత మన సీదిలో ఉన్నటువంటి జనార్దన్ రావు సారు ఇక్కడ పెడదాం అని అంటే, అక్కడ మా వాళ్ళందరూ వద్దు వెళ్ళలేవు, ఆ కొండల్లో ఉండే కష్టం కష్టం. నేను నవ్వాను, నేను అక్కడి నుంచే వచ్చానయ్యా, అక్కడ ఉండలేకపోవడం ఏంటి, నా పుట్టిన ప్రాంతం అది, ఉండలేకపోతే ప్రయత్నం చేద్దాం. ఎంత ఎత్తుకు ఎదిగినా భూమిని మర్చిపోకూడదు. నేను పట్టణాల్లో పెరిగినప్పటికీ నా పురాతన కేంద్రం ఇది కనుక మన గిరిజనుల్లో అందరిలో, ఇప్పుడు గిరిజనులు అంటే మీరు అనుకుంటున్నారు మీరు మాత్రమే అని, నేను కూడా గిరిజనుడిని. అంటే గిరుల్లోనే పెరిగిన వాడిని, ఎక్కువగా గిరులంటేనే ఇష్టపడినటువంటి వాడిని, గిరిజనులతో బాగా స్నేహం ఉన్నవాడిని కనుక మా గిరిజనులందరినీ కూడా మళ్ళీ సనాతన ధర్మాన్ని పాటించడం కోసం నేను ఏమైనా చేయగలనా అని ఇక్కడికి వచ్చాను. అయితే నాకు అందిన సమాచారం ప్రకారంగా ఒకటి అందింది, కానీ ఇప్పుడు నేను చూస్తుంటే అది కాదు, అది తప్పు. మన వాళ్ళందరూ కూడా సనాతన ధర్మంలో బాగానే ఉన్నారు. అయితే దేవతార్చనాది క్రియలు ఒక పద్ధతి ఉంటుంది కనుక సంస్కృత పద్ధతిలో మనం నేర్పించుకోవచ్చు. ఈవేళ ఉదయం మా మిత్రులు ఒక ఆయనకి, మన మిత్రులు కొంతమంది ఒక ఇరవై మంది ఈ శిక్షణ కార్యక్రమాలు నేర్చుకోవడానికి వచ్చారు. ఆ మిత్రుడిని ఒక ఆయనకి నేను అడిగాను, ఒక సబ్జెక్ట్ ఇచ్చి దీని మీద సవర భాషలో వ్రాయండి స్తోత్రాలు. సవర భాష ఒకటి ఉన్నదని తెలుసు, కానీ ఇంత అందంగా ఉంటుందని నాకు తెలియదు. ఇప్పుడు నేను పాటలు వింటుంటే చాలా ఆనందం కలిగింది.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఇది మళ్ళీ పురాతనమైనటువంటి భాష. ఇది పురాతనమైనటువంటి భాష, సనాతనమైన భాష ఇది. సంస్కృతం లాగే, సంస్కృతం ఎలాగైతే మూల భాష దాంట్లాగా అనేకమైన భాషలు ఇక్కడ ద్రవిడ భాషలు ఉన్నాయి. అందులో ద్రావిడ భాషల్లో సవర భాష ఒకటి, తమిళం ఒకటి, తెలుగు ఒకటి, కన్నడ, మలయాళం, ఇవన్నీ ద్రావిడ భాషలు. ఇవన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయి. అందమైనటువంటి భాషలు ఇవి. మీకు ఒకటి ద్రావిడ భాషలో ఉంది, వినిపిస్తాను చూడండి. சித்தம் ஜெயகாலே வந்தன்னை சேவித்து உன் பொத்தாமரையடியே போத்தும் பொருள் கேளாய் பெத்தன்மை தன்னம் களத்தல் பெருந்து நீ குத்தே விழுங்களை கொள்ளாமல் போகாது இத்தை பறை என்றுகான் గోవింద. ఇది ద్రావిడ భాషలో ఉండే ఒక ప్రార్థన. ఓ గోవింద, మేము నీ పాదాలను ఆశ్రయించి నీకు మంగళాశాసనం చేయాలని వచ్చాం. నువ్విచ్చే వరాలు పొంది వెళ్ళిపోవడానికి రాలేదు. ఇక్కడే ఉండి ఈ భూమి మీద పుట్టి ఈ కులంలోనే పుట్టి నిన్ను ఏడేడు జన్మలు కూడా ఆరాధించుకోవాలి మేము. మాకు ఆ పరంపదం అక్కర్లే, అది ఎలాగుంటుందో మాకు తెలియదు, ఆ స్వర్గం ఎలాగుంటుందో మాకు తెలియదు. మేముండే ఈ ప్రాంతంలోనే మేము పుట్టాలి, మళ్ళీ మేము మళ్ళీ ఇలాగే బంధువులుగా ఉండి నిన్ను సేవించుకోవాలి అని మా కోరిక అనేది చివరిగా ఉండే ప్రార్థన. ఇలాంటి అందమైనటువంటి ప్రార్థనలు మన పురాతన భాషల్లో ఉన్నాయి. మన వాళ్ళు కూడా సవర భాషలో ఉండే కొన్ని ప్రార్థనలు మొన్న చెప్పారు నాకు. చాలా అద్భుతంగా ఉంది. నాకు అనిపించింది ఇక్కడ కొన్నాళ్ల పాటు ఉండి ఈ భాష నేర్చుకొని ఈ భాషలో ఉండేటటువంటి అనేకమైనటువంటి ప్రార్థనలు. అయితే దురదృష్టం వయస్సు ఎక్కువయింది. ఇది కుర్రతనంలో వచ్చుంటే బాగుండేది.